డా.బి.ఆర్ .అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం చింతలూరు గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కొత్తపేట శాసనసభ్యులు ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డికి గ్రామస్తులు బ్రహ్మరథం పట్టి ఘనస్వాగతం పలికారు.
గ్రామ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు నామాల శ్రీను ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకి ఘన ఆదరణ లభించింది. ముందుగా శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం చైర్మన్ నూకపెయ్యి సూరిబాబు ఆధ్వర్యంలో పూర్ణకుంభం మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపించి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం చేపట్టారు. ప్రతి ఇంటా వెళ్తూ జగనన్న పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే సమస్య పరిష్కారం అయ్యేలా చేస్తానని అన్నారు. మళ్ళీ జగన్ను ఆశీర్వదించారు, అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షులు తోరాటి లక్ష్మణరావు, జెడ్పీటీసీ తోరాటి సీతామహాలక్ష్మి రాంబాబు, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ తమ్మన శ్రీనివాసు, పెద్దపల్ల సొసైటీ అధ్యక్షులు నెక్కంటి బుజ్జి, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సేవాదళ సంయుక్త కార్యదర్శి చల్లా ప్రభాకర్ రావు, గ్రామ సర్పంచ్ మార్గాని కరుణ యేసు, వైస్ సర్పంచ్ మోరంపూడి వాసు, గొడితి వెంకన్న, ఎస్ఐఎస్ శివప్రసాద్, సచివాలయం సిబ్బంది, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అన్నీ వస్తున్నాయి కదా, ఇబ్బంది ఏం లేదు కదా. ఏముంటే చేద్దాం, నాతో కూడా పెళ్ళయిందా?
నెంబర్ చూపిస్తాను. ఆ నెంబర్కి ఒకసారి మీ ఫోన్ తోటి మిస్డ్ కాల్ ఒకసారి ఇవ్వండి దయచేసి.
అందరికీ నమస్కారం. ఇవాళ చింతలూరు గ్రామం గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమానికి అందులో పాల్పంచుకున్నటువంటి యాభై మంది నాయకులకి, ముఖ్యంగా గ్రామ ప్రజలు, డిపార్ట్మెంట్ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ఒకసారి ఈ దీని మీద నెంబర్ ఒకసారి అందరూ డయల్ చేయాలి. మీరు ఎంతమంది డయల్ చేయాలి? అందరికీ జగన్ గారు వస్తుంది ఫోను. ఎంతమంది పాల్గొన్నారు, ఎంత కార్యక్రమం నడుస్తుందని జగన్మోహన్ జగన్మోహన్ గారు ఏర్పాటు చేశారు కనుక ఒకసారి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ ఫోన్లో ఈ నెంబర్కి ఒక్కసారి డయల్ చేసుకుని మీ అందరినీ కోరుతాను. Eight two nine six zero ఎనభై రెండు తొమ్మిది ఆరు సున్నా ఎనభై రెండు తొమ్మిది ఆరు సున్నా ఎనభై రెండు తొమ్మిది ఆరు సున్నా ఎనభై రెండు తొమ్మిది ఆరు సున్నా. ఒకసారి మీరు డయల్ చేసి ఆ రింగ్ అయితే వదిలేదు, మళ్ళీ ఆడి మీ ఫోన్స్ దయచేసి అందరూ ఒకసారి డయల్ చేసుకుని కోరుతూ, మరి ఇక్కడ వాతావరణం కనుక అది వీలైనంత త్వరగా మనం ప్రజలకు వెళ్ళే కార్యక్రమం.
అగర్వాల్ గోత్రోద్భవస్య ధర్మపత్ని రావణ్యానామధేయవతి సోమసు సుందర్రెడ్డి నామధేయస్య శ్రీనిధి నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం చెప్పండి. పైడిపాల గోత్రోద్భవస్య రాంభావనామధేయస్య సహ కుటుంబానాం చెప్పండి. పైడిపాల గోత్రోద్భవస్య లక్ష్మణ్ రావు నామధేయస్య సహ కుటుంబానాం చెప్పండి. పైడవాల గోత్రోద్భవస్య రాంభావనామధేయస్య సహ కుటుంబానాం విప్పల గోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం
ఐదు వేలు కాదు, పదివేలు యాభై పెట్టి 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 యాభై వేలు చేసినారు. కానీ ఇప్పుడు మనీ ఇస్తే ఐదు వందలు వాడు ఫోన్ చేస్తే చేస్తుంది. అదే లోకల్ రన్నింగ్.
కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాను. మీ పిల్లలను మీరు కేవలం బడులకు పంపించండి. బడికి పంపించినందుకు ప్రతి తల్లికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు మీ చేతుల్లో పెడతాను అని చెప్పి మాటిస్తా ఉన్నా.
ధూపమాఘ్రాపయామి సాక్షాత్ దేశం దర్శాం సాక్షం రక్తసంపూర్ణాయ ప్రియం గృహాణమంగళం దేవం త్రైలోక్యదిమరాహం.
ఇక ఎలా ఉంటుంది? మామగారు బాగున్నారమ్మా? పెన్షన్ ఉంటుందా? జగన్మోహన్ మర్చిపోకూడదు. ఫ్యాను లోపలికి లేస్తావు కదా ఫ్యాను.
అది తీసి కట్టలేదు, కట్టలేదు. సూర్యబాబు కరెంట్ బిల్ కలవాలి కట్టలేదు.
అయిపోద్ది, దాని పని అయిపోయింది.
అయిపోయింది, పని అయిపోయింది సూర్యబాబు గారికి. సరే, దిగుతారా?